హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేస్తున్నది డ్రై ఫ్రూట్ చాక్లెట్స్ అన్నమాట. దాంట్లో మనము dry fruit chocolate laddu ఉంటుంది కదా, దాన్ని మనం chocolate లాగా ప్రిపేర్ చేసాము. దానికి ఏమేమి కావాలంటే మనకి డ్రై ఫ్రూట్స్ మనకి ఆల్మండ్స్ అండ్ కాజుతో చేశానమాట. మనకి డేట్స్, ఇవి షుగర్ ఫ్రీ చాక్లెట్స్ అనమాట. మనము ఫస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక ప్యాన్ మీద మనము ఇలా ఆల్మండ్స్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి చాక్లెట్స్లో చేసుకునే కాబట్టి గీ అలాంటివి మనం యాడ్ చేసుకోకూడదు. ప్లెయిన్ బాండీ మీదే ఇలా యాడ్ చేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా. తర్వాత ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కాజు యాడ్ చేసుకుంటాం అనమాట, జీడిపప్పుని. ఇది లైట్గా ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే చాలు. తర్వాత ఇంకా దీన్ని మనము ఒక మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాము. దీన్ని మరీ ఫైన్ లాగా కాకుండా కొంచెము ఎట్లా అంటే చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా ఉండేలాగా పౌడర్ చేసుకుంటే తినేటప్పుడు మనకి ఆ క్రంచీనెస్ అనేది ఉంటుందన్నమాట. అందుకని లైట్గా మనం గ్రైండ్ చేసేసుకుంటాము. అదిగోండి, గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మనము డేట్స్ ఉంటాయి కదండి, ఒక కప్పు మనకి డ్రై ఫ్రూట్స్ పౌడర్కి మనకు ఒక 10 డేట్స్ సరిపోతాయండి. ఇవన్నీ మనం లోపల సీడ్స్ ఉంటాయన్నమాట. ఆ సీడ్స్ అన్నీ తీసేసుకొని మనము సీడ్స్ మొత్తం తీసేసుకొని మనం చేసుకోవాలన్నమాట. అందుకని చూడండి, నేను కౌంట్ చేసుకొని ఒక 10 వేసేస్తున్నాను ఫస్ట్. చూద్దాము కరెక్ట్గా అంటే మనకు మెజర్మెంట్ కోసమని ఒక 10 డేట్స్ తీసుకున్నాను. ఇప్పుడు వీటి మొత్తాన్ని మనము మిక్సీ చేసుకోవాలి. ఒక పేస్ట్ లాగా మిక్సీ చేసేసుకుంటే బాగుంటుందన్నమాట. అవి లోపల ఉంటాయి కదండి, అవి సీడ్స్ మొత్తం తీసేసుకోండి. ఇలా చేసేసి మనం పేస్ట్ చేసుకున్న దాంట్లోకి మళ్ళీ మనం ఆ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇందులో మిక్సీ వేసేసుకోవాలి. మళ్ళీ అంటే మనం కలపడం, చేత్తో కలపడానికి కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. అదే ఇది మిక్సీలో అయితే కొంచెం బాగా కలిసిపోద్ది, మనకి ఉండ చేసుకునేటప్పుడు బాగా వస్తుంది అనమాట ఉండ. అందుకని ఇట్లా చేసేసుకుంటాము. లాస్ట్లో గీ అనేది నేను యాడ్ చేయను, ఎందుకంటే మనం చాక్లెట్స్ చేస్తున్నాం కదా, మళ్ళీ అవి కొంచెం స్మెల్ లాగా వస్తుంది చాక్లెట్స్ చేసేటప్పుడు. అందుకని ఏది ఎప్పుడైనా కానీ మనం చాక్లెట్స్ చేస్తున్నాము అంటే వాటిని మనం మామూలుగా ప్లెయిన్గానే ఫ్రై చేసుకొని చేసుకోవాలన్నమాట. ఊరక మనం ఉండ చేసుకున్నప్పుడు మామూలుగా మనం చేతి వరకు పూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇట్లా అయిపోయింది కదండి. దీంట్లో మనం ఇప్పుడు ఇందాక మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న దాన్ని ఇదిగోండి ఇట్లా వచ్చేసింది. కొంచెం గీ ఓరక చేతికి పూసేసుకొని మనము ఇట్లా ఏంటంటే రౌండ్ లాగా కాకుండా కొంచెం మనం ఓవెల్ షేప్ టైప్లో చేసేసుకుంటాము. ఆ షేప్ చేసేసుకొని మనము 1 by 1 అట్లాగా ఒక నేను 5-6 చేసేసుకున్నాను అనమాట. దీనికి ఆల్మోస్ట్ ఒక కప్పు పౌడర్కి మనకి 9 బౌల్స్ లాగా వచ్చాయన్నమాట. ఇదిగోండి, మనము వద్దు మనకి అంత సైజ్ అనుకున్నప్పుడు కొంచెం చిన్న సైజ్ తీసుకొని పొడుగ్గా చేసేసుకుంటాము, సరిపోతుంది.
దీన్ని ఇలాగా వన్ బై వన్ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం మళ్ళీ చాక్లెట్ని మెల్ట్ చేసేసుకొని అందులో మనం డిప్ చేసుకోవాలన్నమాట. అది ఎలా డిప్ చేసుకోవాలి ఏంటనేది చూసా చూడండి. కింద మనం బటర్ పేపర్ వేసుకోవాలి, ఎందుకంటే chocolate అనేది వేసినప్పుడు మళ్ళీ అది మనం ఊడాలి కాబట్టి కింద అది మనం బటర్ పేపర్ వేసాను. అదిగోండి, నేను ఇది మిల్క్ chocolate తీసుకున్నాను. మిల్క్ chocolate మెల్ట్ చేసి పెట్టేసేసుకొని ఇప్పుడు ఇందులో నేను వన్ బై వన్ ఇలా డిప్ చేసేసుకుంటాను. మనము మామూలు స్పూన్ కాకుండా ఫోర్క్ స్పూన్ తీసుకోండి. ఫోర్క్ స్పూన్ తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. అది ఫోర్క్ స్పూన్ తీసుకొని కొంచెం ఆ chocolate అనేది కిందకి అయిన తర్వాత అలా పెట్టేసేసుకొని అది వన్ బై వన్ అలాగా తీసేసుకుంటాము. దీని ఏంటంటే మనం ఇలా కూడా కాకుండా కొంచెం మనకి జల్లి లాంటివి ఉంటాయన్నమాట. అది కానీ ఉంది అంటే దాని మీద పెట్టేసేసుకుంటే ఈజీగా మనకి ఇంకేమన్నా ఎక్స్ట్రా chocolate ఉన్నా కిందకి పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా మనం అయిన తర్వాత చివర్లలో ఇట్లా ఇట్లా తీసేసుకొని మనము డ్రై ఫ్రూట్స్ ఇవి పౌడర్ చేసుకున్నాం కదా, అది అట్లా ఉంచుకొని చివర్లలో ఇట్లా లైట్గా తీసేసుకుంటే మనకి చూడటానికి అనమాట లాస్ట్లో అట్లా ఉంటుంది. కానీ మనకి ఆ డిజైన్ కానీ అదంతా చాలా బాగా కనిపిస్తుంది తినేటప్పుడు. ఆ క్రంచీనెస్ కానీ ఎండ్స్లో మనం డిప్ చేసుకొని చాక్లెట్లో మనం ఓన్లీ అటు ఇటు ఆ డ్రై ఫ్రూట్స్లో చిప్పేస్తే మనకి ఏంటంటే ఆ చాక్లెట్కి ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి అతుక్కొని ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చూడండి, అట్లా డిప్ చేసి చేయడం వల్ల అట్లా అతుక్కొని ఉంటుంది. మనకి చూడడానికి కూడా అట్లా ఉంటుంది. ఇదిగో కట్ చేస్తాము చూడండి. కట్ చేసినాక ఆ లోపల డ్రై ఫ్రూట్స్, ఇది ఏంటంటే తిన్న తర్వాత ఇది డ్రై ఫ్రూట్ laddu అని అది వాళ్ళకి మనం చెప్తే కానీ తెలియదు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.